మహబూబాబాద్ కంబాలపల్లి గ్రామానికి చెందిన యంత్రాల ఆవిష్కర్త రేపల్లె షణ్ముఖ రావుకు ఈ నెల 26న దేశ రాజధాని ఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి భవన్లో నిర్వహించే తేనీటి విందుకు ఆహ్వానం అందింది. ఈ అరుదైన అవకాశం లభించడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రైతు కుటుంబంలో జన్మించిన షణ్ముఖ రావు చిన్నతనం నుంచే విద్యుత్ మోటార్ల మరమ్మతుల్లో ఆరితేరాడు. అన్నదాతలు పడే ఇబ్బందులను గుర్తించిన షణ్ముఖ రావు తక్కువ ఖర్చుతో వారికి ఉపయోగపడేలా పలు యంత్రాలను రూపొందించారు. ఇటీవల హైదరాబాద్ బొలారం రాష్ట్రపతి నిలయంలో నిర్వహించిన ఉద్యాన్ ఉత్సవ్లో కొలువు తొలగించే యంత్రాన్ని షణ్ముఖ రావు ప్రదర్శించారు. రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం సహకారంతో అభివృద్ధి చెందిన mono wheel man reading power weeder యంత్రం అందరినీ ఆకర్షించింది. దీనికి గాను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ చేతుల మీదుగా షణ్ముఖ రావు ఉత్తమ ఆవిష్కరణకర్త పురస్కారాన్ని సైతం అందుకున్నారు. రాష్ట్రపతి ఎట్ హోమ్కు పిలుపు రావటం ఆనందంగా ఉందని షణ్ముఖ రావు అన్నారు.
చేయడం జరిగింది. ఈ మోనోవీల్ వీడరు ఉపయోగాలు ఏంటంటే పత్తి చేనులో కానీ మిర్చి చేనులో కానీ వీడింగ్ చేయొచ్చు. అంతేకాకుండా దీంతో మామూలుగా మెట్ట పొలాల్లో దున్నుకోవచ్చు. అంతేకాకుండా దీంతో బోదెలెక్కించుకోవచ్చు, కాలువలు చేసుకోవచ్చు, బెడ్లు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంటికాడ నుంచి చేను దగ్గరికి మందు బస్తా లాంటివి తీసుకెళ్ళచ్చు. అక్కడి నుంచి చేను కాడి నుంచి తెంపిన పత్తి కానీ మిర్చి కానీ అలాంటి కూరగాయలు అవి కూడా ఇంటికి తీసుకురావడానికి అనుకూలంగా చేయడం జరిగింది. ఇది మల్టిపుల్గా పనిచేస్తుంది. రాష్ట్రపతికి ఆహ్వానం రావడం నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను.
దానికి మా ఫ్యామిలీకి, మా గ్రామస్తులకు చాలా హ్యాపీగా ఉన్నది. అది తను రైతుల శ్రమని దగ్గరుండి చూడగలిగారు. దాంతో ఆ రైతులకు సంబంధించిన వస్తువుల్ని తయారు చేయడం, అతి రైతుకు అందుబాటు ధరలో ప్రతి చిన్న రైతు కూడా కొనుగోలు చేసుకుని, మరి వేరే చోట కూడా మెకానిజం రాకుండా లోకల్ మెకానికలతో రిపేర్ చేసుకునేలాగా తను పరికరాలు తయారు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే 10th class base తోటి ఐఐటిలో రీసెర్చ్ స్కాలర్గా జాయిన్ అయ్యారు. తర్వాత ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ సాధించారు.